Hi friends, welcome to my channel. ఈరోజైతే మనం కందుల్లోని పోషక విలువలను అయితే తెలుసుకుందాం. ఇవైతే అచ్చమైన కందులండి. ఇందులో నుంచి మనం కందిపప్పును సెపరేట్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇవి ఇసురౌతుల నుంచి ఇసురౌతులో కొద్ది కొద్దిగా పప్పు వేసి ఇసురుతా ఉంటే ఈ విధంగా కందిపప్పు అయితే వస్తుంది. అచ్చంగా ఈ విధంగా ఉండదు, కొంచెం పొట్టు పొట్టుగా ఉంటుందండి. అది మనం వాష్ చేసుకొని కొద్దిసేపు పప్పు నానబెట్టుకుంటే పొట్టు అంతా ఊడొస్తుంది. కాకపోతే ఆ ఆ పప్పు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కందిపప్పులో చాలా పోషక విలువలు ఉంటాయండి. ఒక వంద గ్రాముల కందిపప్పులో ఇరవై ఐదు గ్రాముల మాంసకృతులు అంటే ప్రోటీన్ ఫుడ్ అయితే ఉంటుందండి. ఈ చికెన్, మటన్, ఫిష్ వాటితో సమానంగా ఈ పప్పు తినడం వల్ల మనకి పోషకాలు అయితే లభిస్తాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకి కూడా ఈ పప్పుని స్టార్టింగ్ అయితే కొంచెం నెయ్యి, ఉప్పు వాటితో అలవాటు చేసి తర్వాత అయితే ఏకంగా పప్పుని తినిపిస్తారు. పిల్లలకి కూడా చాలా చాలా హెల్దీ అండి. ఎవరికైనా అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని కొంతమంది తినరు. కాకపోతే వారానికి రెండు మూడు సార్లు అయినా ఈ పప్పు తినడం వల్ల చాలా చాలా ప్రోటీన్ ఫుడ్ అయితే మనకి అందుతుంది. ఈ పప్పులో అయితే calcium, magnesium, zinc, potassium, iron, vitamin A, vitamin B one, B two, B three, fibre, protein, folic acid కూడా ఈ పప్పులో మనకి లభిస్తాయండి. డాక్టర్లు రాసే మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్లో కూడా మనకి విటమిన్ ట్యాబ్లెట్స్ అయితే రాస్తారండి. వాటన్నిటికంటే మనం ఈ పప్పు తినడం వల్ల మనకి ఎన్నో చాలా చాలా లాభాలు ఉన్నాయి. ఇంతకీ ఇవాళ మా కూర ఏంటో అర్థమైపోయినట్టుంది. ఇవాళ మా కర్రీ కందిపప్పు అండి. కందిపప్పుతో ఎన్నో ఎన్నో వెరైటీస్ చేయొచ్చు. సాంబారు, టమాటా పప్పు, ఆకుకూర కలుపుకొని పప్పు, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఈ పప్పులో. ఇంకా వేరే ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ కానీ యాడ్ చేయడం వల్ల ఈ కందిపప్పుని పౌడర్ చేసుకొని కొంచెం పాలు, తేనె రాసుకొని ముఖానికి రాసుకుంటే చాలా చాలా మెరుపుదనం అయితే వస్తుందండి ఫేస్కి. ఒకసారి ట్రై చేయండి. ఈ సమాచారం అయితే మీకు నచ్చినట్లయితే please subscribe. Thank you for watching. Bye bye.